PR Telugu TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరొక గాయనిమణితో మన ముందుకు. హాయ్ అక్క, మీ పేరక్క?
హాయ్ అన్న. Ashoka Rani.
Ashoka Rani. ఎక్కడి నుంచి వచ్చారక్క?
మేము మీర్పేటలో ఉంటాము, అక్కడి నుంచి వచ్చాము.
మా ప్రేక్షకుల కోసం ఒక పాటతో ఫస్ట్ స్టార్ట్ చేసి తర్వాత ఇంట్రడక్షన్లోకి వెళ్దాం.
ఓకే.
ఒక పాట అక్క.
ఊహకు మించిన కార్యములు జరిగించువాడవు, ఆశకు మించిన అధికారం అందించువాడవు. ఊహకు మించిన కార్యములు జరిగించువాడవు, ఆశకు మించిన అధికారం అందించువాడవు. మా ఆలోచనలన్నీ నీవు స్థిరపరచువాడవు, మా ఆలోచనలన్నీ నీవు స్థిరపరచువాడవు. మేము పుట్టక ముందే మా రాతను రాసిన దేవుడవు, మేము పుట్టక ముందే మా రాతను రాసిన దేవుడవు. ఊహకు మించిన కార్యములు జరిగించువాడవు, ఆశకు మించిన అధికారం అందించువాడవు. అర్థము కాని స్థితిలో మేముండగా నీ ప్రణాళికను కలిగి ఉంటివే. అర్థము కాని స్థితిలో మేముండగా నీ ప్రణాళికను కలిగి ఉంటివే. వేల్పులలో నీవు బహుగనుడవు, విజయ విహారాల ఆరాధ్యుడవు. వేల్పులలో నీవు బహుగనుడవు, విజయ విహారాల ఆరాధ్యుడవు. మహిమను ధరించిన యోధులుగా మమ్ము మార్చుకుంటావయా, మహిమను ధరించిన యోధులుగా మమ్ము మార్చుకుంటావయా. ఊహకు మించిన కార్యములు జరిగించువాడవు, ఆశకు మించిన అధికారం అందించువాడవు.
Super super super.
ఏసయ్య పాటను ఇంత అద్భుతంగా పాడింది అక్క. అక్క, ఈ పాట ఎవరు రాశారు?
నేనే రాశాను.
నువ్వే రాసినావు, నీ సొంతంగా నువ్వే రాసినావు.
నా సొంతాగా నేనే రాశాను.
అంటే యేసుప్రభు పాటలే రాస్తుంటావా?
అవును.
ఎప్పటి నుంచి రాస్తున్నావు?
నేను 2023 నుంచి స్టార్ట్ చేసిన రాయడం.
రాయడం. పాడడం ఎప్పటి నుంచి పాడుతున్నావు?
పాడడం చిన్నప్పటి నుంచి పాడతా.
చిన్నప్పటి నుంచి. అంటే అమ్మ కానీ నాన్న కానీ ఇంట్లో ఎవరైనా పాడేవాళ్ళ యేసుప్రభు పాట?
మేము చర్చికి వెళ్తాం చిన్నప్పటి నుంచి, అట్లా నేర్చుకున్నా నేను.
చర్చిలో చూసి.
అందరం చర్చికి వెళ్తాం, అమ్మ నాన్న అందరం.
అంటే అమ్మ వాళ్ళు కానీ అమ్మమ్మ వాళ్ళు కానీ ఎవరైనా వాడేదా?
అంటే మా పెదనాయన కొడుకు పాస్టరు, వాళ్ళ చర్చికి నేను ఎక్కువ వెళ్ళేది చిన్నప్పుడు. అట్లా నేను కూడా మా అన్న రాసేది పాటలు, నేను కూడా మా అన్నలాగా రాయాలి అని ఎప్పుడో చిన్నప్పుడు అనుకున్నా. ఇంకా తర్వాత నాకు కొంచెం పెళ్ళైపోయినాక తర్వాత నేను కూడా రాయాలి అని నేను స్టార్ట్ చేసిన. అందుకని ఇంకా రాస్తూ పాడుకుంటూ వస్తున్నా.
ఇప్పటివరకు ఎన్ని పాటలు రాసినావు అక్క?
ఇప్పటికీ ఒక 12 పాటలు రాసా, నా సొంతాగానే రాసా.
12 పాటలు నీ సొంతంగానే రాసినావు. ఏమన్నా రికార్డ్ చేసినవి ఉన్నాయా?
ఏం రికార్డింగ్ ఏం కాలే, చర్చిలో పాడుతుంటా.
రికార్డింగ్ ఏం కాలే, చర్చిలో పాడుతుంటావు. మీ సొంత ఊరు ఎక్కడక్క?
మా సొంతూరు దోర్నాల,
దోర్నాల. ఏ ఊరు దోర్నాల?
ప్రకాశం జిల్లా, దోర్నాల మండలం,
ప్రకాశం జిల్లా. విలేజ్?
విలేజ్ చిన్న దోర్నాల.
చిన్న దోర్నాల,
నన్ను ఇచ్చింది జమి దోర్నాల.
జమ్మి దోర్నాల. ఓకే. అమ్మ నాన్న ఏం చేస్తుంటారు ఊర్లో?
అమ్మ నాన్న ప్రస్తుతానికి వ్యవసాయం చేసేవారు, ఇంక ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నారు.
ఇంట్లోనే ఉంటారు. పెళ్ళయిందక్క?
అయింది పెళ్ళింది.
పెళ్ళయింది. పిల్లలా?
ఇద్దరు బాబులు.
మీ సార్ ఏం చేస్తుంటాడు?
మా సార్ డ్రైవింగ్ చేస్తాడు.
Car driving. ఎట్లా ఉంది ఇప్పుడు జీవనం?
మంచిగానే ఉంది.
అంటే సండే సండే చర్చికి పోయి చర్చిలో బాగా దేవుని ప్రార్థన పాటలతో దేవుని ప్రార్థిస్తుంటారు.
అవును.
ఇంకా ఎట్లా ఉంది అక్క ఇప్పుడు జీవితం ఎట్లా నడుస్తుంది?
ఇంకా ఇప్పటికైతే మంచిగానే నడుస్తుంది.
మంచిగానే ఉంది. అయితే ఎక్కువ దేవుడి పాటలే రాయాలని ఎందుకు వచ్చింది ఆలోచన?
నేను చిన్నప్పటి నుంచి ఇంకా దేవుడికి చర్చికి వెళ్తా కాబట్టి, ఇంకా నేను ఒక క్రిస్టియను, నేను దేవుని కోసమే బ్రతకాలి అన్నట్లుగా దేవుడి పాటలే రాస్తా,
దేవుడి పాటలు రాస్తావు. వేరే పాటలు కూడా పాడతావు కానీ దేవుడికి ఎక్కువ ప్రియారిటీ ఇస్తావు.
ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తా.
మళ్ళొక పాట మన ప్రేక్షకుల కోసం ఏదన్నా. చర్చిలో ప్రార్థన అంటేనే పాటలతో ప్రారంభమవుతుంటుంది కాబట్టి ఎక్కువగా పాటలతోనే ఆ దేవుని స్తుతిస్తుంటారు కదక్క అందరూ భక్తులంతా కూడా, యేసు ప్రభు మొత్తం నమ్మే వాళ్ళంతా కూడా పాటలతోనే ఎక్కువగా ధ్యానం చేస్తుంటారు యేసయ్యని.
అవును. అవును,
చాలా అద్భుతంగా ఉంది. కానీ నీవు ఈ పాట కూడా నువ్వే రాసినావు.
నేనే రాశాను.
నీవు వాడే ప్రతి పాట నువ్వు రాసుకున్నాయే, మ్యాక్సిమం అవే పాడతావు ఎక్కువ ఎప్పుడైనా చర్చిలో
అవును, అవే పాడతా ఎక్కువ. ఎప్పుడైనా అంటే కొన్ని అవి అన్నీ కలిపి పాడతా. కొన్నిసార్లు నేను రాసినవి పాడతా, కొన్నిసార్లు అందరూ ఫాస్టర్స్ అవి రాసినవి కూడా పాడతా.
కలిపి పాడతావు. నువ్వు చర్చిలో పాట పాడుతున్నప్పుడు ఆ ప్రేయర్ చేసే వాళ్ళంతా పాస్టర్స్ కానీ ఎట్లా ఉంటుంది వాళ్ళ స్పందన అక్క?
మంచిగానే పాడుతున్నావు నువ్వు అని చెప్తారు చాలామంది. దేవుణ్ణి ఆరాధించినట్టు మంచిగుంది అని చెప్తారు.
చాలా బాగా పాడుతున్నావు. అప్పుడు ఏమనిపిస్తుంది?
దేవుడు నాకు ఇచ్చిన ఈ స్వరాన్ని బట్టి దేవునికే మహిమ కలుగునగాక అని ప్రార్థన చేసుకుంటా, ఆనందంగా ఉంటా.
ప్రార్థన చేసుకో, ఆనందంగా ఉంటావు. అయితే ఇంకా ఎక్కువ పాటలు రాయాలి, నేను ఇంకా పాడాలి అన్న ఉత్సాహం వస్తుంది కదా, అనిపిస్తుంది కదా.
వస్తుంది అనిపిస్తుంది.
ఎందుకంటే చర్చికి చాలామంది వస్తుంటారు, ఒక 100, 200 మంది, 500 మంది, 1000 మంది వస్తుంటారు. కాబట్టి వాళ్ళందరూ నువ్వు పాడుతున్నప్పుడు క్లాప్స్ కొడితే కానీ వాళ్ళందరూ మంచి కాంప్లిమెంట్ ఇస్తారు కదా నీకు, అట్లా ఆనందంగా అనిపిస్తుంది కదా.
చాలా ఆనందంగా ఉంటుంది. అవును.
ఇంత అద్భుతంగా రాస్తున్నావు కదా అక్క, ప్రతి పాట ఒక ఆనిముత్యం లాగా ఉంటుంది. అంటే నీ పాడడం కానీ రాసిన పదాలు కానీ ఒక ఆనిముత్యం లాగానే ఉంటున్నాయి పాటలు. అసలు ఈ పాటలు రాస్తున్నప్పుడు నువ్వు ఏ బాధలోకి వెళ్ళి పాటలు రాస్తున్నావు? అసలు ఈ పాట కారణాలు ఉంటాయిగా. ఇప్పుడు ఒక్కొక్క కవి ఏదన్నా ఒక సన్నివేశాన్ని చూసి పాట రాస్తుంటాడు, అట్లా నీకు ఎలాంటి సన్నివేశంలో పాట రాయాల్సి వస్తుంది?
ఎలాంటి సన్నివేశంలో అంటే నేను బాగా ప్రేమించిన వారు, నేను నా బంధువులు కానీ ఎవరైనా సరే, నేను వాళ్ళు ఎంత మంచిగా చూసుకున్నా సరే నన్ను ఈమె చూసుకోదు, ఏదో ఒక రీతిగా నన్ను ఇబ్బంది పెట్టడం. నేను అనుకునేది ఈ లోకంలో ఏ మనుషుల్ని నమ్మడం మంచిది కాదు, ఫస్ట్ నాకు నా దేవుడే ముఖ్యము అని నేను ఎక్కువ దేవుడి మీదనే ఆధారపడేది.
అవును.
ఈ లోకంలో నాకు దేవుడు తప్పక ఎవ్వరు, నా ఫ్రెండ్ అయినా ఎవరైనా ఫస్ట్ నా దేవుడే అని నేను అట్లా ఏడ్చుకుంటూ ప్రేయర్ చేసుకుండేది. అట్లనే అందుకని ఈ పాటలన్నీ నా బాధలైన సంతోషమైన పాటలతోనే నేను రాస్తుంటూ పాడుతూ ఉంటాను.
ఎప్పుడు బాధ వచ్చినా ఎప్పుడు దుఃఖం వచ్చినా ఈ సమాజాన్ని చూస్తుంటే ఎటు పోతుంది ఏమో, అప్పుడు దేవుణ్ణి యాద్ చేసుకుంటూ పాటలు రాసుకుంటాం.
దేవుని. అవును.
సూపర్ అక్క. ఏదన్నా సామాజిక గేయాలు ఏమన్నా గుర్తున్నాయా? అంటే సమాజం వైపు చిన్నగా ఉన్నప్పుడు కానీ పాటలు ఉంటాయి కదా, సామాజిక గేయాలు ఏదన్నా ఒకటి
ఒకటి గుర్తుంది, నా చిట్టి చేతులు అనే సాంగ్.
పాడక. నా చిట్టి చేతులు పాట అంటేనే, ఎందుకంటే చిన్నగా ఉన్నప్పుడు కొన్ని ఇళ్ళల్లో ఆర్థిక స్తోమత లేక స్కూల్కి పంపించరు.
అవును.
ఒక 2 అక్షరాలు నేర్చుకుంటే నా చేతులు కానీ ఆ 2 అక్షరాలు చదువుకుంటే మేము గొప్పగా ఉండేవి కదా. అంత అలాంటి దీన పరిస్థితిలో ఉన్న వాళ్ళకు చాలా ఇన్స్పైర్ ఆ పాట.
అవును.
ఆ పాట ఒక ట్రెండింగ్ గత 30 నేను పుట్టక ముందు నుంచి ఉంది ఆ పాట.
అవును.
అంత అద్భుతమైన పాట. ఒక్కసారి అక్క ప్రేక్షకుల కోసం.
ఓకే. నా చిట్టి చేతులు చక్కని రతలు నేర్వలేదయ్యో, నా సంకన మెడితో సారెడు వాలి దున్ని నానయ్యో. నా చిట్టి చేతులు చక్కని రతలు నేర్వలేదయ్యో, నా సంకన మేడితో సాలెడు వారి దున్ని నానయ్యో.
చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలేడు వాణి దున్ని నానయ్యో.
నన్ను గన్నా వాళ్ళకు ఏడేళ్ళప్పుడే దూరమయ్యాను, దొరగారి ఎట్లా కొట్టం కాడికి చేరువయ్యాను. నన్ను గన్నా వాళ్ళకు ఏడేళ్ళప్పుడే దూరమయ్యాను, దొరగారి ఎట్లా కొట్టం కాడికి గురువయ్యాను. మూడు మూరల కర్రతో 30 ఎట్లా సోపతి నాదయ్యో, మూడు మూరల కర్రతో 30 ఎట్లా సోపతి నాదయ్యో, దిక్కు దిక్కుంగా ఉరకంగనే లేత కాళ్ళకు గుచ్చిన ముల్లయ్యో, కాళ్ళకు గుచ్చిన ముల్లయ్యో, నా చిట్టి చేతులు చక్కని రతలు నేర్వలేదయ్యో, నా సంకన మేడితో సాలెడు వారి దున్ని నానయ్యో, నే దున్ని నానయ్యో.
నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలేడు వాణ్ణి దున్ని నానయ్యో, దున్ని నానయ్యో.
వెలుగుపోయి చీకటి కమ్మినప్పుడు ఇంటికి పోతాను, మా అమ్మాయ్య రాకముందే నిద్దురపోతాను. వెలుగుపోయి చీకటి కమ్మినప్పుడే ఇంటికి పోతాను, మా అమ్మాయ్య రాకముందే నిద్దురపోతాను. చుక్క గూకిన జామున ఎట్లా కొట్టం సూరి కాడుంటా, చుక్క గూకిన జామున ఎట్లా కొట్టం సూరి కాడుంటా, తెల్ల వెలుగులు వచ్చేటప్పుడు నీలా బావి కాడుంటా, నీలా బావి కాడుంటా. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేడితో సాలెడు వారి దున్ని నానయ్యో, నే దున్ని నానయ్యో.
చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలేడు వాణ్ణి దున్ని నానయ్యో, దున్ని నానయ్యో. చాలా అద్భుతమైన పాట. ఈ పాటల్లో ప్రతి ఒక్క పదానికి ఒక గొప్ప అర్థం ఉంటుంది. ఎందుకంటే 5 ఏండ్ల వయసులో, 7 ఏండ్ల వయసులో అమ్మ నాన్నకు దూరం అయ్యి ఎవరికన్నా దొరల కాడ, భూస్వాముల కాడ జీతం ఉండేది. చాలా గొప్ప పాట ఇది. అసలు ఈ పాట పాడుతున్నప్పుడు ఏమనిపిస్తుంది అక్క? కళ్ళల్లో నీళ్ళు వస్తాయి కదా.
అవును, చాలా బాగుంటుంది, అన్నీ గుర్తొస్తుంటాయి చిన్నప్పటివి.
చిన్నప్పుడు బాధ అంటే అట్లాంటి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం మనం కాబట్టి ఆ పాట అంత అద్భుతంగా రాసిండ్రు.
మా స్కూల్లో నేను చిన్నప్పుడు పాడేది ఈ పాట.
సార్ వాళ్ళు ఏమనేది అప్పుడు?
నువ్వు చాలా బాగా పాడుతున్నావని నాకు ప్రైజ్లు అవి ఇచ్చేది ఎక్కువ అప్పట్లో చిన్నగా ఉన్నప్పుడు.
అప్పట్లో చిన్నగా ఉన్నప్పుడే. అప్పుడు ఏం చదువుకునేదాన్ని అక్క?
నేను అప్పుడు 5th class చదివేదాన్ని.
5th class ఉన్నప్పుడే పాట పాడేదాన్ని. సూపర్ సూపర్ అక్క. ఎందుకంటే ఈ పాట చింతల యాదగిరి అన్న రాసిన చాలా అద్భుతమైన పాట. ప్రతి ఒక్కరికి కంటనీరు పెట్టిస్తుంది ఈ పాట వింటే. విన్న వాళ్ళకు ప్రతి ఒక్క చరణంలో ఒక గొప్ప అర్థం ఉంటుంది పాట, ప్రతి పాట. సూపర్ సూపర్ అక్క, చాలా అద్భుతం.
తృప్తి లేదుగా ఈ లోకంలో, సంతృప్తి లేదుగా నా పయనంలో, తృప్తి లేదుగా ఈ లోకంలో, సంతృప్తి లేదుగా నా పయనంలో, వెలుగువై వచ్చినావయా నా చీకటంతా తొలగించావు, వెలుగువై వచ్చినావయా, నా చీకటంతా తొలగించావు, ఏమి ఇవ్వగలనయ్యా నా యేసయ్యా, నేను ఏమి ఇవ్వగలనయ్యా నా మెస్సయ్యా. తృప్తి లేదుగా ఈ లోకంలో, సంతృప్తి లేదుగా నా పయనంలో.
సూపర్ సూపర్ అక్క. అంటే ఈ లోకంలో తృప్తి లేదు యేసయ్యా, నువ్వే నాకు తృప్తి వెలుగు నా జీవితానికి అని. ఇది కూడా నువ్వే రాసినావా అక్క?
అవును తమ్ముడు, నేనే రాశాను.
ఆహా. ఎందుకు ఈ పాట రాయాలనిపించింది అసలు?
ఎందుకంటే మనం ఎన్ని ఏం చేసినా కానీ ఏం లాభం లేదు, అది ఒక దేవుడి మీదనే అన్నట్లుగా ఈ లోకంలో ఏ తృప్తి లేదు.
హ్మ్.
ఎన్ని రోజులు మనం బ్రతికి ఉన్నా ఎప్పుడోసారి చనిపోవాల్సింది
అంతే. ఇప్పుడు మనిషి జీవితంలో పుట్టడం గిట్టడం అనేది సహజం.
సహజమే.
హ్మ్.
అయితే నాకైతే దేవుని సన్నిధిలోనే నాకు ఆనందము, ఒక తృప్తి అనేది నాకు కలిగింది. అందుకని ఈ పాట రాశాను నేను.
హుహు. హుహు. ఈ పాట చాలా అద్భుతంగా ఉందక్క. ప్రతి సండే చర్చికి పోతారా?
చర్చికి వెళ్తాను ప్రతి సండే.
ప్రతి సండే ఎక్కడున్నా ఎన్ని బాధలున్నా ఖచ్చితంగా.
అవును. కొన్ని రోజులు తప్పిపోయినప్పుడు నేను ఒక పనిలో ఉన్నప్పుడు నేను వెళ్ళడానికి అంగీకరించలేదు ఎవరు.
హ్మ్.
మీరు అక్కడ వెళ్ళి ప్రార్థనలు జరుపుకుంటుంటే ఎట్లా అని. నేను అక్కడ ప్రార్థన చేసుకున్న, దేవా నన్ను ఇక్కడ నుంచి తప్పించే, నేను ప్రతి వారం నీ సన్నిధిలో ఉండాలి అని అనుకున్న.
హ్మ్.
ఆ పనిలో నుంచి దేవుడు తప్పించిండు. ఇప్పుడు ఇంకొక పని ఇచ్చిండు.
హుహు. అందరు పోతారా అక్క ఫ్యామిలీలో మొత్తం?
అందరం వెళ్తాం.
అంటే మీ పిల్లలు అందరు.
మా పిల్లలు, మా భర్త అందరం వెళ్తాం.
హ్మ్. అందరు పోతారు. పిల్లలు ఏమన్నా పాడతారా పాటలు? అంటే నువ్వు ఇన్ని పాటలు పాడుతున్నావు కదా, మా మమ్మీ పాడుతుంది నేను కూడా నేర్చుకోవాలని ఎవరన్నా పాడతారా?
పాడతారు. మా పెద్ద బాబు పాడతాడు.
మీ పెద్ద బాబు పాడతాడు. ఆహా. మీ చిన్న బాబు?
మా చిన్న బాబు కూడా, మా చిన్న బాబుకి Congo music system అవి కొడుతుంటాడు.
Music system. హుహు.
మేము ఇంట్లో రోజు సాంగ్స్ పాడుతుంటే మా చిన్న బాబు కొడుతుంటాడు మ్యూజిక్.
కొడుతుంటాడు. అదే, ఎందుకంటే పేరెంట్స్కి అలవాట్లు ఉంటే పిల్లలు కూడా అవే వస్తాయని అంటారు కదా, అట్లాగా. మీ సార్ కూడా పాడతారా పాటలు ఏమన్నా?
పాడాడు కానీ నన్ను ఎంకరేజ్మెంట్ చేస్తుంటాడు, పాడు అని.
పాడుతుంటే బాగా. ఆహా.
ఇక్కడికి రావాలన్నా ఆయన ఎంకరేజ్మెంట్ వల్ల వచ్చాను.
అదే అదే. అయితే అందరు భర్తలు సహకరించరు కొందరికి, నీకు పాట ఎందుకు ఇంట్లో ఉండు ఉత్తగా అని అంటారు.
సహకరించరు.
కానీ చాలా గొప్ప ఈ విషయంలో మీ భర్తను చాలా మనం మెచ్చుకోవాల్సింది.
అవును.
ఎందుకంటే అందరు ప్రోత్సహించారు, నీకెందుకే పాటలు మూసుకొని ఉండు అంటే ఇట్లాంటి కుటుంబాలు ఉన్న సందర్భాలు కూడా మనం చూస్తూ ఉంటున్నాం చాలా చాలా వరకు.
అవునవును. అవును. కరెక్టే.
అట్లా నీకు బాగా నచ్చినటువంటి పాట, నీకు బాగా ఇష్టమైనటువంటి పాట ఏసా ఇది ఏదన్నా?
పంపివ్వరు. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా, ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. పలుకాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. పలుకాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలలు వంచేను ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలలు వంచేను ఇక ముందు, ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, పొందిన యాతన.
చాలామంది అంటే ఎవరి దేవుడు వాళ్ళు, ఎవరి నమ్మకాలు వాళ్ళక్క. కానీ ఇప్పుడు క్రిస్టియన్ చూస్తే హిందువు అసహించుకునేటట్టు, హిందువులను చూస్తే క్రిస్టియన్ అసహించుకుంటున్నట్టు నడుస్తుంది కొంత అక్కడక్కడ, కొందరు మాత్రమే, అందరు అట్లా చేయర్లే.
అవును.
కానీ ఎందుకు అట్లా నడుస్తుంది అసలు ఏంటి?
అట్లా దేవుడు చూడమని చెప్పలేదు.
హ్మ్.
ఎందుకంటే యేసు ప్రభు అట్లేం చెప్పలేదు.
హ్మ్.
వాళ్ళని ఇట్లా చెయ్యండి, హిందువులను చూస్తే అసలు చెప్పడం అంటే ఆయన ప్రాణం పెట్టిండు కాబట్టి నాలాగా బ్రతకండి అని భూమి మీదకి వచ్చి చూపించిండు.
హ్మ్.
మీరు ఒకరినొకరిని ప్రేమించండి, ఒక చెంప కొడితే ఒక చెంప చూపియండి అన్న రీతిగా గాంధీ తాత కూడా యేసు ప్రభు దాంట్లో నుంచే తీసి ఆయన సంబోధించిండు.
హ్మ్. హ్మ్.
ఆయన చెప్పింది మంచిది. యేసు ప్రభు కూడా అట్లనే చెప్పిండు, ఒకరినొకరిని ప్రేమించండి, ఒకరినొకరిని క్షమించండి, ఆ స్వభావం కలిగి ఉండండి అని దేవుడు చెప్పిండు. కానీ ఇవన్నీ మనుషులు ఏర్పాటు చేసుకున్నాయి. వాళ్ళని చూస్తే కుళ్ళు, వ్యసనము అట్లా అట్లా ఉండకూడదు.
అవును. అయితే కొందరు ఇప్పుడు ఫంక్షన్లు ఏమైనా జరిగినాయి అనుకో, ఫంక్షన్లకు పిలిస్తే రారు, తినరు. అసలు దీనికి కారణం ఏందక్క?
కొంతమందేమో తింటారు. ఇది షాప్‌లో నుంచి తెచ్చిందే గదా!
హ్మ్. హ్మ్.
అన్నట్టుగా తింటాడు. కొంతమందేమో విగ్రహారాధన దగ్గర పెట్టింది తినకూడదు అని బైబిల్‌లో ఉంది కాబట్టి తినరు.
విగ్రహారాధన.
హ్మ్.
ఆహా! అందుకే ప్రసాదం ఇస్తే ఈళ్ళు సైతాన్లు, వీళ్ళకి తినొద్దు అని అంటుంటారు కదా క్రిస్టియన్ వాళ్ళు.
హ్మ్.
అంటే సైతాన్ అంటే ఏందక్క?
సైతాన్ అంటే ఇంకా దేవుణ్ణి దేవుడి దగ్గర అప్పుడు ఒక దూత ఆయన. అట్లే ఆయన ఈ లోకమంతా నాదే స్వాధీనం చేసుకోవాలన్న దురాలోచనలు కలిగి ఉన్నాడు. అందుకు అట్లా సాతాను అని, సాతాను బుద్ధి అని అంటారట్లా.
హుహు. సాతాను బుద్ధి. ఓకే.
కానీ అందరిని ప్రేమించే మనసు అందరికి ఉండాలి. ఎవరిని తక్కువ ఎక్కువ చూడమని దేవుడు చెప్పలేదు.
కానీ యేసయ్య కూడా అందరినీ కలిసిపోయి అందరు కలిసికట్టుగా ఉండాలని చెప్పే ఆలోచనలోనే నా బిడ్డలే.
ఉండాలి. అందరూ నా బిడ్డలే అన్నట్లు యేసుప్రభు చెప్పాడు.
కానీ వీళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ అని అయితే ఎక్కడ కూడా ఏముండదు, బైబిల్లో కూడా ఎక్కడ ఉండదు.
అస్సలు లేదు.
అందరూ కలిసిపోవాలని,
ఆయనకు అస్సలు లేదు. మన మనసులు మన మన హృదయాలు బాలేక అట్లా చేసుకుందే గానీ యేసుప్రభు అట్లా ఏమాత్రం చెప్పలేదు.
అందరూ మనుషులాగా బ్రతకాలి, ప్రేమగా ఆప్యాయత అనురాగాలతో ఉండాలి, బ్రతకాలి.
ప్రేమగా ఉండాలి, ఆప్యాయత, అనురాగాలతో బ్రతకాలి అనే చెప్పాడు.
ఎవరిని కూడా కించపరచలేగా, ఏ దేవుడిని కూడా కించపరచొద్దు.
కించపరచకూడదు.
ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి.
నీకు ఇష్టమైతే వారి గురించి ప్రార్థన చేయాలి. ఇప్పుడు మీకేదన్నా చెప్తే హిందువులకి బాధ అనిపిస్తది.
అవును అవును
మమ్మల్ని ఇట్లా అన్నారా అని.
అవును
ప్రార్థన చేయాలి వారి కోసం. సరే వాళ్ళు తప్పిపోయినా గానీ వారికి తెలియదు. వాళ్ళ కోసం మనం ప్రార్థన చేసే మనసు ఉండాలి.
అవును.
వారిని ప్రేమించాలి. మన ప్రేమను చూసి వారు కూడా ఇంకా మంచిగా ఉంటారు.
మార్పు వస్తుంది. గొప్ప హృదయం కలిగి ఉండాలని చెప్తాడు యేసు ప్రభు అయినా చర్చిలైనా.
అవును. హ్మ్.
సూపర్ అక్క. ఇంకా లాస్ట్గా నువ్వు రాసుకున్న పాట ఒక్కటి ఏదన్నా.
ఓకే. అందరూ వదిలేసినా నా తోడుగా ఉన్నావయ్యా, నన్ను అందరూ తోసేసినా నా చెంతన చేరావయ్యా. అందరూ వదిలేసినా నా తోడుగా ఉన్నావయ్యా, నానందరూ త్రోసేసినా నా చెంతన చేరావయ్యా. నా తోడు నీవేనయ్యా, నా నీడా నీవేనయ్యా, నా తోడు నీవేనయ్యా, నా నీడా నీవేనయ్యా. యేసయ్యా నా మంచి యేసయ్యా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నా మంచి యేసయ్యా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా.
పై రూపం చూసేవారు మనుషులు, హృదయాన్ని చూసేవాడవు నీవయ్యా. పై రూపం చూసేవారు మనుషులు, హృదయాన్ని చూసేవాడవు నీవయ్యా. నా హృదయమంతా నీవేనయ్యా, నా హృదయమంతా నీకేనయ్యా, నా హృదయమంతా నీవేనయ్యా, నా హృదయమంతా నీకేనయ్యా. యేసయ్యా నా మంచి యేసయ్యా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నా మంచి యేసయ్యా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా.
సూపర్ సూపర్ అక్క, చాలా అద్భుతంగా పాడుతున్నావు. నీవే రాసుకున్నావు, నువ్వే పాడుతున్నావు, చాలా బాగున్నాయి పాటలు. బాప్తిజం అంటే ఏందక్క? అంటే బాప్తిజం తీసుకున్న వాళ్ళు అని అంటారు కదా, అది అంటే ఏంటిది?
అవును. బాప్తీసం అంటే ఇప్పుడు బాప్తీసం తీసుకోకుండా ఎన్ని రోజులు చర్చికి వెళ్ళినా దేవుడి రాజ్యములు అనేది ఆయన జీవ గ్రంథంలో పేరు రాయబడుతుంది. బాప్తీసం అంటే మనం చేసిన పాపాలు, మనము తలంపులు కూడా పాపమే కదా. మనం ఆలోచించే ప్రతి ఒక్క తలంపు, మనం ఆలోచన, శరీర క్రియలు ప్రతి ఒక్కటి పాపమే. మనం ఒక మనిషిని చూసి అబ్బా ఎంత బాగుందో అని అనుకున్నది పాపమే.
పాపమే.
చెడుతో, మంచితో అనుకుంటే అది వేరు, చెడుతో అనుకున్నామంటే అది పాపమే.
మంచి దృష్టితో.
మంచి దృష్టితో చూడగలిగితేనే అది మంచి, చెడు దృష్టితో చూడగలిగితే అది పాపము. అవన్నిటినీ దేవా నేను ఇక మీ నుంచి చెయ్యను, నేను నీలోనే ఉంటాను అని బాప్తీషన్ అనేది దేవుడు అప్పుడు యోహానుకు చెప్పిండు అనమాట. నీళ్ళల్లో ముంచి తీస్తే అప్పటికి, అంటే నీళ్ళల్లో ముంచితేనే ఏం కాదు, మన హృదయం అనేది అక్కడ నుంచి మార్పు చెందాలి అని దేవుడు అది పెట్టాడు.
మీరు బాప్తిజం తీసుకున్నాక మీ సారు
తీసుకున్నాను. మా సార్ ఇంకా తీసుకోలేదు, ఆయన తీసుకోవాలనే ప్రార్థన చేస్తున్నాను.
తీసుకోరా? అంటే బాప్తిజం తీసుకుంటే హృదయాన్ని అంతా
శుద్ధి చేసుకోవాలి.
శుద్ధి చేసుకున్నట్టుగా దాని అర్థం, అంతేనాక?
ఎన్ని శోధనలు వచ్చినా దేవుణ్ణి విడిచిపెట్టకూడదు.
సూపర్ సూపర్ అక్క.
మనం చావు బ్రతుకులున్నా సరే ఆయన కోసం బ్రతకాలి.
అదే అదే. అంటే అట్లా దేవుని నిమగ్నంలో నిరంతరం ఉంటుంటారు. మీ పని మేము చేసుకుంటూ దేవుని కొలుచుకుంటారు.
ఉంటుంది. బాప్తీసం తీసుకున్నాక కూడా ఎన్నో సమస్యలు వస్తాయి. ఇంకా ఎక్కువ దేవుడు అంటే శోధిస్తాడు, పరిశోధిస్తాడు, ఈమె నాలో ఉంటుందా ఉండదా అని. ప్రతి ఒక్కటి ఇంట్లో సమస్యలు కానీ, శరీరకంగా కానీ, ప్రతి ఒక్కటి పాపపు ఆలోచనలు కానీ అన్నీ వస్తాయి.
తట్టుకుంటుందా తట్టుకోలేదా అన్న.
అన్నీ వస్తాయి. కానీ ఏ సమస్య వచ్చినా ఫస్ట్ దేవుడి మీద ఆధారపడాలి. వీటి నుంచి తప్పించని. చాలామంది వరకైతే బాప్తిసం తీసుకొని కూడా తప్పులు చేస్తుర్రు.
అవును.
కానీ ఇంకా మారు మనసు అనేది బాప్తిసం తీసుకున్నా కూడా ఉండదు. కానీ అప్పటికి కూడా దేవుడు క్షమించగలడు. అది క్షమించి మళ్ళీ రిపీట్ చేస్తే అది దేవుడు క్షమించలేడు.
అవును.
మనం చేసిన తప్పు అక్కడితో వదిలేయాలి. ఒకవేళ బాప్తిసం తీసుకొని మళ్ళీ తప్పు చేసినా కానీ, దేవా సరే నేను తెలిసి కూడా చేశానని ఆ పశ్చాత్తాపంతో ఉన్నా కానీ అక్కడి నుంచి ఇంకా వదిలిపెట్టాలి. మళ్ళీ దాంట్లోకే కక్కిన దాన్ని మళ్ళీ తిన్నట్టు అయిద్ది అనమాట. అట్లా ఉండకూడదు.
చాలామంది పాస్టర్స్ మంచిగా చర్చిలలోనేమో అద్భుతంగా ప్రేయర్ చేస్తారు, మంచిగా బాగా చేస్తుంటారు. కొంతమంది మోసాలకు దందాలకు కూడా చొరబడుతున్నారు. కొంతమంది, అందరు కాదు, కొంతమంది అట్లా కూడా చేస్తున్నారు.
అందరు కాదు.
అలాంటి వాళ్ళకు నువ్వేం సందేశం ఇస్తావు అక్క?
అలాంటి వాళ్ళు తెలిసి కూడా చేస్తారు కాబట్టి అవి చేయకూడదని నా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళకి అన్నీ తెలుసు, వాళ్ళు అన్నీ చేస్తే ఇంకా వాళ్ళకి తెలియని వాళ్ళకి ఏం తేడా లేదు.
అవునక్క, సూపర్ అక్క, చాలా అద్భుతమైన పాటలు పాడినావు ఇప్పటిదాకా కూడా. ఎందుకంటే యేసు ప్రభు యొక్క భక్తి ఎలా ఉంటుంది, యేసు ప్రభుని ఎలా నమ్ముకోవాలి, చాలా నువ్వే రాసి నువ్వే పాడినావు కాబట్టి చాలా సూపర్గా ఉన్నాయి. నేను చిన్నగా ఉన్నప్పుడు కూడా మా స్కూల్లో చాలా పిల్లలు పాడుతుంటారు. సార్ వాళ్ళు పాట పాడమంటే ఒక అమ్మాయి మేము 8th క్లాస్లో ఉన్నప్పుడు బాగా పాడుతుండే. ఆ పాట ఒకసారి నాకు ఈ సందర్భంగా గుర్తొచ్చింది. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర.
అంతగా నీవు ప్రేమించితివో దేవా, మించితివో దేవా, అందుకో
హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. నా పాపము బాప నన్నాదుకున్నావు, నా శాపము బాప. ఇంతసేపు నీ పాటలతోనే మా ప్రేక్షకులను మంచిగా ఉత్సాహపరిచింది కదక్క, ఎలా అనిపిస్తుంది?
నేను ఇక్కడికి రావాలని నేనైతే అనుకోలేదు. నేను ఒకసారి పాట పాడుతుంటే ఒక అన్న మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ తెలిసిన అన్న విన్నాడు. నేను అక్క మీరు చాలా బాగా పాడుతున్నారు సాంగ్స్, ఒకసారి నేను ఛానల్లో పాడిపిస్తానని. కేవలం అయితే అన్న ఎంకరేజ్మెంట్ వల్ల నేను ఈరోజు ఇలా పాడగలుగుతున్నాను. లేకుంటే నేను సైలెంట్గా ఏదో ఇంట్లో చర్చిలో పాడుకొని నేను సైలెంట్గా ఉండేది. ఇక్కడికి వచ్చినానంటే ఆయన ఆయన వల్లనే నేను ఇక్కడికి వచ్చి పాడగలుగుతున్నా. ఎన్ని రోజుల ముందు నేను అనుకునేదాన్ని నేను పాడగలుగుతానా, అయినా నాకెందుకులే అని నేను అనుకునేది. కానీ నేను పాడనులే అని కూడా నేను చెప్పాను అన్నకి. కానీ అన్న వినలేదు. లేదురా నువ్వు ఒకసారి పాడుతావు, నువ్వు మంచిగా ఉంది నీ వాయిస్, నువ్వు ఎందుకు అట్లా సైలెంట్గా ఉంటావు, నువ్వు పాడాలి అని అన్న ఎంకరేజ్ చేశాడు నన్ను. అందుకని నేను ఈ ఛానల్కి వచ్చాను. అన్నకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సూపర్ అక్క, సూపర్. ఎందుకంటే మన యొక్క టాలెంట్ని, ప్రతిభను ఎవరు కూడా తొక్కడం సాధ్యం కాదు. ఎందుకంటే ప్రతిభ ఉంటే ఎక్కడో ఒక చోట ఎవరో ఒకరు మనకు హెల్ప్ ఇస్తూనే ఉంటుంటారు.
అవును.
ఈ ఛానల్ ద్వారా కూడా వాళ్ళని గుర్తు చేసినందుకు నీకు ప్రత్యేకమైనటువంటి కళాభివందనలు అక్క.
ఓకే. ఈ ఛానల్కి వచ్చినందుకు కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ ఛానల్ వాళ్ళు కూడా నన్ను తీసుకున్నందుకు వాళ్ళకు కూడా నా నిండు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.